మొత్తం బీజేపీ, RSS మరియు సామాజిక మాధ్యమాల్లో ఆఫ్ఘనిస్తాన్ ఫారెన్ మినిస్టర్ ఆమెర్ ఖాన్ ముత్తఖీ మౌల్వీ పేరే చాలా వేగంగా ప్రచారం జరుగుతున్నట్టు, వైరల్గా దాన్ని సెర్చ్ చేయబడుతున్నట్టు తెలుస్తుంది. మీరు గతంలో గమనిస్తే ఒకసారి యోగి ఆదిత్యనాథ్ గారు మరియు బీజేపీ పార్టీ నాయకులు ఏ విధంగా ఆఫ్ఘనిస్తాన్ గురించి మాట్లాడారో, తాలిబాన్ గురించి మాట్లాడారో చూద్దాం.
लेकिन कुछ लोग बेशर्मी के साथ तालिबान का समर्थन किए जा रहे हैं, तालिबानीकरण करना चाहते हैं। ये सभी के चेहरे एक्सपोज किए जाने चाहिए समाज के सामने।
మీరు వీడియోలో చూశారు చాలా స్పష్టంగా ఏ విధంగా అయితే తాలిబాన్ అంటే చెప్పారో. కానీ ఈరోజు ఏదైతే ఫారెన్ మినిస్టర్ జయశంకర్ గారు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మరియు ఆమిర్ ఖాన్ ముత్తఖీ ఇద్దరు కలిసి తిరగడం, ప్రోటోకాల్ పాటించడం మరియు బాగా ఆఫ్ఘనిస్తాన్ గురించి ప్రచారం చేయడం చూస్తుంటే ఇటు ఆఫ్ఘనిస్తాన్ మరియు భారతదేశం మధ్య సత్సంబంధాలు ఏర్పడుతున్నాయని తెలుస్తుంది. ఇది శుభ పరిణామమే కాకపోయినా గతంలో ఆ విధంగా మాట్లాడుతూ ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం, ఇంకొకటి ఏదైతే ప్రెస్ మీట్లో మహిళలను అనుమతించలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అది కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వేగంగా షేర్ చేయడం జరుగుతుంది. దానిపై కూడా ప్రతిపక్ష పార్టీ నాయకులు, ఎంపీలు తదితరులు బీజేపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. మరొక చోట ఏదైతే రిషికేశ్ ఉత్తరాఖండ్లో బీజేపీ నాయకులు ఏదైతే ఉన్నారో RSS వాదులు తదితర హిందుత్వ సంఘాల వారు అక్కడ బ్యూటీ కాంటెస్ట్ చేస్తున్న ప్రోగ్రాంను అడ్డుకోవడం కనిపించింది. ఆఫ్ఘనిస్తాన్ ఫారెన్ మినిస్టర్ ఆమిర్ ఖాన్ ముత్తఖీ మౌల్వీ ప్రెస్ మీట్లో మహిళా రిపోర్టర్లను అనుమతించకపోవడం, ఇటు రిషికేశ్ ఉత్తరాఖండ్లో బ్యూటీ పేజెంట్ చేస్తున్న మహిళలను RSS హిందుత్వ సంఘాలు అడ్డుకోవడం, ఈ రెండు చూస్తుంటే మన భారతదేశంలో ఏ విధమైన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి, మహిళల హక్కులు కాలరాస్తున్నారు. తాలిబాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ అంటే ఏదో ఇస్లామిక్ ఫండమెంటలిస్టులు అంటూ వారిని అసహించుకొని చేదరించిన బీజేపీ, RSS హిందుత్వ సంఘాలు ఇప్పుడు రెడ్ కార్పెట్ వేస్తూ వారిని స్వాగతించడం, ఇటు హిందుత్వ సంఘాలు ఏదైతే దాడులు చేస్తున్నారో వాటిపై పట్టించుకోకపోవడం చూస్తుంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు ప్రతి ఒక్కరు కూడా వారి తీరును ఖండిస్తున్నారు. ఇటు ఆఫ్ఘనిస్తాన్తో సత్సంబంధాలు కొనసాగించడం మంచిదని అభిప్రాయపడినా ఈ విధంగా వారు రోజుకో మాట పూటకో గెటపు వేస్తూ పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అనేవి ప్రతి చోట సర్వత్రా వారిపై వెల్లవెత్తుతున్నాయి. అటు తాలిబాన్, ఇటు హిందుత్వ ఒత్తిళ్లు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనేది మనం గమనించవచ్చు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.